Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. సర్కార్ బడుల్లో అత్యాధునిక సాంకేతిక బోధనే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో ఎన్డీఓలతో విద్యాశాఖ ఎంఓయూలు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అత్యాధునిక సాంకేతిక బోధన సేవలను ఉచితంగా అందించాలన్న లక్ష్యంతో తెలంగాణ విద్యాశాఖ ఆరు ప్రముఖ స్వచ్ఛంద సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. జూబ్లీహిల్స్ లోని ముఖ్యమంత్రి నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో విద్యాశాఖ ఉన్నతాధికారులు ఎన్జీఓ ప్రతినిధులతో ఎంఓయు పత్రాలపై సంతకాలు చేశారు. నందన్ నిలేకని నేతృత్వంలోని ఏక్ స్టెప్ ఫౌండేషన్, డాక్టర్ సునీతా కృష్ణ నేతృత్వంలోని ప్రజ్వల ఫౌండేషన్, అలక్ పాండే ఆధ్వర్యంలోని ఫిజిక్స్ వాలా, ఖాన్ అకాడమీ, షోయబ్ దార్ నిర్వహిస్తున్న ఫైజామ్ ఫౌండేషన్, సఫీనా హుస్సేన్ ఆధ్వర్యంలోని ఎడ్యుకేర్ గర్ల్స్ వంటి సంస్థల ఎంఓయు కుదుర్చుకున్న ఎన్జీఓల జాబితాలో ఉన్నాయి. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా, ప్రత్యేక కార్యదర్శి హరిత, సీఎం ప్రత్యేక కార్యదర్శి అజిత్ రెడ్డి, పాఠశాల విద్యా సంచాలకులు నరసింహారెడ్డి, త్వరలో పాఠశాల విద్యా సంచాలకులుగా బాధ్యతలు చేపట్టనున్న నవీన్ తదితరులు పాల్గొన్నారు.